మంగళాని. ఈ సమస్త ప్రపంచం ఏ పరమేశ్వరుడి యొక్క సంకల్పంతో ఏర్పడిందో అటువంటి పరమేశ్వరుణ్ణి దేవతలంతా ప్రార్థించారు. ఎందుకు ప్రార్థించారు? అన్ని లోకాలు బాధపడుతున్నాయి తారకాసురుడు అనేటువంటి రాక్షసుడి వల్ల. ఆ తారకాసురుడి యొక్క బాధ తొలగాలి అంటే పరమేశ్వరుడికి కుమారుడు కలగాలి. ఆ పరమేశ్వరుడికి కుమారుడు కలగాలంటే ఆయనకి వివాహం జరగాలి. ఆయన కోసం ఆయన ఏమీ కోరుకోడు, అందరి క్షేమం కోసం ఆలోచించేవాడు దేవుడు. అందువల్ల ఆయన తన భార్య, ఆమె పేరు సతీదేవి, ఆమె తన తండ్రి ఇంట జరిగిన అవమానం వల్ల ఆమె యోగాగ్నిలో, అంటే ఆమె అగ్ని కల్పించుకుని అందులో ఆమె తనని త్యాగం చేసుకుంది. ఆ తరువాత ఆ తల్లే మళ్ళీ మీ హిమవత్ పర్వత మహారాజు గారికి పుత్రికగా జన్మించింది పార్వతిగా. ఆమె ఏం చేసిందో మీకు తెలుసు. ఏమీ తెలియనట్టుగా మీరు చాలా ఎంతో వినయ విధేయతలతో మాకు స్వాగతం చెప్పి మీరెందుకు వచ్చారు మీరెందుకు వచ్చారు అని గుచ్చి గుచ్చి అడగటంలో అది మీ యొక్క, ఎందుకంటే ఒక రాజుగారి దగ్గర మీరు మంచి పురోహిత స్థానంలో, రాజపురోహిత స్థానంలో ఉన్నారు కాబట్టి చాలా చక్కగా వైనంగా అడిగినట్టుగా మీరు అడిగారని మాకు అర్థమైంది. మేమేదో అడవుల్లో కందమూలాలు తినేవాళ్ళమైనా ఆ మాత్రం అర్థం చేసుకోలేని స్థితిలో అయితే ఉండం కదా. వనౌకసోపి సంతః లోకజ్ఞావయం మేము అడవుల్లో ఉండేవాళ్ళమైనా మాకు లోకజ్ఞానం ఉంది. అందుచేత మా దాక్షాయణి, మా పరమేశ్వరుడి యొక్క పత్ని మీ ఇంట హిమవత్ పర్వత మహారాజు యొక్క కుమార్తెగా జన్మించింది. జన్మించి ఊరుకుందే ఆ తల్లి? ఊరుకోలేదే. ఆమెకి యుక్త వయస్సు వచ్చినప్పటి నుంచి కూడా, అసలు పుట్టినప్పటి నుంచి కూడా శివనామస్మరణతోనే శివ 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 శివుడి కోసం తపిస్తూ ఉంది. తపిస్తూ ఆమె తన యొక్క శరీర సౌందర్యంతో, మీరే ఇందాక చెప్పారు స్వాగత వచనాల్లో, హిమో పరమేశ్వరుడు కూడా వచ్చి మా హిమవత్ పర్వతం మీద తపస్సు చేశాడు అని. ఆయన ఎందుకు తపస్సు చేశాడో ఆయనకి తెలుసు. ఆయన ఎందుకు తపస్సు చేశాడు? ఆమె ఇక్కడ ఉంది కాబట్టి. ఇక్కడ ఉండి ఆవిడేం చేసింది? ఏదో తపస్సు చేసుకుంటున్నా ఆయన నాకెందుకులే అని ఊరుకుందా వెళ్ళి నేను ఆయనకి సేవలు చేస్తా అంటూ బయలుదేరింది. సేవలు చేసింది, ఆయన్ని రెచ్చగొట్టాలని చూసింది. చివరికి ఏం జరిగింది? మన్మధుణ్ణి ఆయన దహించాడు, దహింపజేశాడు. ఇదంతా మీకు తెలుసు. ఆమె ఎంత ప్రేమించిందో, ఎంతకు మీ మహారాజును ఒప్పించి ఆ శివసేవలో పాల్గొన్నదో, ఆ తరువాత ఆవిడ యొక్క ప్రేమ భగ్నమైంది. ఆ భగ్న ప్రేమికురాలైనటువంటి మీ అమ్మాయి ఏం చేసింది? అక్కడితో ఆగిందా? తపస్సు చేసింది. ఎంత తపస్సు చేసింది?
వేసవి కాలంలో పంచాగ్నుల మధ్య తపస్సు చేసింది. అంటే నాలుగు పక్కల మంటలు పెట్టుకుని సూర్యుడిని కళ్ళతో చూస్తూ తపస్సు చేసింది. వర్షాకాలంలో గజగజగజ వణుకుతూ హిమాలయ సరస్సుల్లో మునిగి ఆ ఆ మన వడగళ్ల వానలో నీ మీద పడుతూ ఉంటే తపస్సు చేసింది. శీతాకాలంలో ఆ సరస్సులో ఇక్కడ దాకా మునిగి తపస్సు చేసింది. ఎంత తపస్సు చేసింది! సమస్త ప్రపంచంలో ఉన్న ఋషులందరి యొక్క తపస్సులన్నింటినీ మించిన తపస్సు చేసింది. చివరికి ఆ siva ప్రసన్నమైనాడు ఆమెకు. అయితే ఆమె ఏం చెప్పింది? నువ్వు ప్రసన్నమయ్యాను, నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను అంటే కుదరదు, మా తండ్రితో మాట్లాడుకో, పద్ధతిగా రావాల్సిందే, పెళ్లి జరగవలసిందే, అప్పుడే నేను మీ ఇంటికి గృహిణిగా వస్తానని ఆమె సలహా ఇచ్చింది.
చూసారా మా అమ్మాయి ఎంత మంచిదో.
మీ అమ్మాయి ఎంత మంచిది, మీ అమ్మాయి చాటుగా ఎంత పని చేసింది అనే విషయం మేము చెప్తున్నాం. మీరెందుకు వచ్చారు, మీరు ఎందుకు వచ్చారంటే మీ అమ్మాయి రప్పించింది మమ్మల్ని. ఆ పరమేశ్వరుడికి చెప్పింది, మా నాన్నగారితో మాట్లాడుకోండి అని. ఎక్కడైనా ఏ పిల్లాడైనా మన సంప్రదాయంలో వచ్చి నాకు పిల్లనివ్వండి అని అడుగుతాడా? ఎంత మీరు స్వాగతం చెప్పేటప్పుడు మీ తెలివంతా రంగరించి తల్లిదండ్రులు లేని పిల్లవానికి పెళ్లి సంబంధం అడగడానికి వచ్చిన వాళ్ళలారా అంటూ ఎత్తిపొడుస్తూ స్వాగతమా? అది మీరు మమ్మల్ని ఉన్న ఉన్న విషయమా లేని విషయమా కాదు, అసలు మీరు స్వాగతం చెప్పే వైనంలోనే మీ దర్పం అంతా కనపడింది మాకు.
ఉన్న విషయం ఇందులో ఎత్తి పొడితే లేదు.
మీ అమ్మాయి ఇంత పని చేస్తే పరమేశ్వరుడు తలుచుకున్నాడు. నిరంతరం ఏ పరమేశ్వరుడి యొక్క పాదపద్మాల్ని మా హృదయంలో ధ్యానిస్తామో ఆ పరమేశ్వరుడే మమ్మల్ని తలుచుకుంటే మేమెంత ధన్యులం అని చెప్పి ఆ స్వామి ముందు నిలబడితే అరుంధతిని వెంట పెట్టుకుని ఆ మేనాదేవితో కూడా మాట్లాడాలి, ఆడవాళ్ళతో ఆడవాళ్ళు మాట్లాడాలి, ఆమె కూడా ఉండాలి అని చెప్పి మీరందరూ ఏడుగురు ఎనిమిది మంది వెళ్ళండి అంటే పంపించడం, నన్ను మీరు ఈ విధంగా మా అందరికీ స్వాగతం చెప్పి విషయం తెలుసుకోవడం, ఇదంతా కూడా మీకు కూడా కర్ణాకర్ణి తెలిసిన విషయమే. అందువల్ల పరమేశ్వరుడు సమస్తలోకక్షేమం కోసం దేవతల ప్రార్థన మేరకు మీ ఇంట ఉన్నటువంటి ఆయన భార్యయే పూర్వం ఆమె, ఆమె వల్ల మళ్ళీ ఆమెను వివాహమాడి మళ్ళీ ఆయన సాన్నిధ్యంలో ఉంచుకుని వాళ్ళ వల్ల కలిగినటువంటి ఆ కుమారస్వామి వల్ల ఈ దేశం ఈ ప్రపంచం అంతా కూడా సుఖించాలనే సంకల్పంతో మమ్మల్ని పెద్దరికంగా వ్యవహ పెద్దలుగా వ్యవహరించమని మమ్మల్ని పంపడం జరిగింది. ఇప్పుడు ఇదంతా తెలిసిన విషయమే కాబట్టి, అంటే వాళ్ళు విడదీయరానటువంటి బంధంతో ఉన్నవారు, వారు అలాంటి వారు ఏదో ఈ కారణాంతరాలలో విడిపోయినారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళని సంధానం చేయటం అనేది మన కర్తవ్యం. అందువల్ల మేము మదర్థం కన్యాం వృణీధ్వం, మా కొరకు మీరు కన్యను వరించండి అని ఆ స్వామి మమ్మల్ని పంపడం జరిగింది. మీ మహారాజుకు తెలియచేయండి, వారి దేవేరులకు తెలియచేయండి, వారి అమ్మాయిని పరమేశ్వరుడికి ఇచ్చే విధంగా మీకు ఏ ఏ విషయాల్ని మీరు మా పరమేశ్వరుడి విషయంలో మీకున్న సందేహాలు కానీ అపోహలు కానీ ఏముంటే వాటన్నిటినీ కూడా ఏ నిర్మోహమాటంగా అడిగి తెలుసుకోండి. ఆ తర్వాత అంటే ఎందుకంటే మీ ఊరు, మీ ప్రజలంతా కూడా, మీ మీ ఓషధి ప్రస్థ వాసులందరికీ కూడా ఎన్నో రకాలైన సందేహాలు ఉండవచ్చు. వారి సందేహాలు నివృత్తి చేయటం అవసరం. ఇది ఎందుకంటే ఇటువంటి వివాహం విషయంలో దేవుడి పెళ్లికి అందరూ పెద్దలే. ఇందులో ఇవాళ ఎవరు పెద్దవారంటే హిమవత్పర్వత మహారాజు గారు కాదు, ప్రతివారు పెద్దలే ఇక్కడ. అందువల్ల ఈ పెద్దలందరూ కూడా అంగీకారం తెలియచేయాలి. మన సంస్కృతి అలాంటిది. అందుకని పెద్దలందరూ మెచ్చాలి. ఎందుకంటే ఈ వీళ్ళకి ఎంత తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా వధూవరులకి వాళ్ళు తరతరాలుగా వాళ్ళు క్షేమంగా ఉండాలి, వాళ్ళు ఎన్నో తరాలుగా వాళ్ళు కీర్తింపబడాలి, వాళ్ళ గుణగణాలు అందరూ తెలుసుకోవాలి, వాళ్ళు ఆదర్శ దంపతులుగా ఉండాలని అందరూ పెద్దలు కోరుకుంటారు. కాబట్టి వారి సమ్మతి కోసం వారికి ఎటువంటి అపోహలున్నాయో అవన్నీ కూడా మీరు చక్కగా అడగవలసిందిగా కోరుతున్నాను.
అంగిరస మహర్షి, మీకు ఇంత వాదబలం ఉంది కాబట్టే మీరు మహర్షులందరూ మిమ్మల్ని ముందు పెట్టి మాట్లాడమన్నారు.
ఇందులో వాదబలం ఏమీ లేదు, మా పరమేశ్వరుడి యొక్క మాహాత్మ్యం అలాంటిది, ఆయన మహిమ అటువంటిది.
అదే పర పరమే పరమేశ్వరుడు హిమాలయ పర్వతాలకు తపస్సు కోసం వచ్చాడు. అందరికీ తెలిసిన విషయం మీరు ఒప్పుకుని వచ్చినటువంటి ఆయనకు సేవ చేద్దాం.
ఆయనను రప్పించింది మీ అమ్మాయి, ఇక్కడ ఉండి ఆవిడ చేసిన పని అది. ఆయన ఎందుకు రాడు నా కోసం చూస్తానని, ఎక్కడున్నా సరే.
మీరు ఇప్పుడు ఏమైనా అనొచ్చు కాక వచ్చింది ఆయనే, ఆమె రప్పించింది అంటే ఎట్లా రప్పించింది ఏమిటనే దానికి మీరు ఇప్పుడు నోరు చేసుకుని మాట్లాడచ్చు. వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చారు కదా, వచ్చిన ఆయన ఇక్కడ అతిథి, ఇక్కడ తపస్సు చేసుకుంటున్నారని ఆయనకి సేవ చేద్దామని అంటే ఆయన ఏదో రెచ్చగొట్టింది అన్నట్టుగా మీరు మాట్లాడటం, అది ఇవన్నీ కూడా
అంతేగా మరి, ఆయన ఏకాగ్రతను భంగం చేయటమే కదా.
ఈ వాదనలో
తపస్సు చేసుకునే ఆయనకి ఒక కన్నెపిల్ల వెళ్ళి సేవ చేసేది ఏమిటి?
ఆయనకి అక్కడ పూలు కాయలు తినడానికి వాటికి అవన్నీ ఎవరు ఏర్పాటు చేస్తారు? ఇవన్నీ చేయమని తండ్రి చెప్పారు, హిమవంతుడు
ఇంక లేరా మీ ఇంత పెద్ద మహారాజు గారు ఆయనకేం పరివారం లేదా? ఆయన ఏం చేయలేడా?
హిమవంతుడు చెప్పారు. అటువంటి
యుక్త వయసులో ఉన్న వాళ్ళ అమ్మాయిని పంపిస్తారా?
అటువంటి
అంటే ఆయనకు కూడా ఉంది పరమేశ్వరుడు అల్లుడు కావాలని.
పోనీ అట్లాగా అనుకున్నప్పటికీ పరమేశ్వరుడే మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ ఇదంతా చేసింది వెనక నుండి మీరు చేశారు, దేవతలు చేశారు, హిమవంతుడిని మన్మధుడిని పంపించారు, బాణాలు వేయించారు, ఇవన్నీ ఏవో చేసి ఆ పిల్లలిద్దరినీ మా అమ్మాయి వలన ఏదో జరిగిందని మీరు అనుకోకండి. ఏమండి ఇక్కడ మరి ఇక్కడికి అందరూ అడగటానికి వచ్చారు కాబట్టి అందరి ముందు ఆ విషయం చెబుతున్నాం. మీరు ఇక్కడ అందరి ముందు ఈ మాట మా అమ్మాయి రెచ్చగొట్టింది అట్లా మా అమ్మాయిని గురించి అట్లాంటి మాటలు అనకండి.
అంటే మీ ఊరు వాళ్ళు మీరు ఆ విషయాన్ని అది మీరు స్వీకరించలేరన్నమాట.
ఆయన ఆయన వచ్చిన ఆయనకి సేవ చేసి జరిగిన సంగతిని మీరు అట్లా అది వాద బలమా వాది బలమా అని ఒక విషయాన్ని గురించి వాదించేటప్పుడు ఈ చర్చ కోసం మేము ఇక్కడికి న్యాయమూర్తులను కూడా రప్పించాం ఈసారి.
మీ మనసులు అంత సున్నితమైనవి. జరిగిన సంగతి ఏమిటి? వచ్చా ఈసారి అది పరమేశ్వరుడు పరమేశ్వరానుగ్రహం, వారే తీర్పిస్తారు.
అందుకని అందువలన కాబట్టి గబిక్కిన మీరు ఏదంటే అది ఒప్పేసుకోవడానికి కుదరదు. అందుకని అది కాబట్టి
మేము అలా ఏం చెప్పడంలా, మా వాదనలో సాక్ష్యాలు ఆధారాలు బలంగా వారు నిర్ణయించి తీర్పిస్తారు పెద్దలు.
ఇప్పుడు వచ్చిన ఆయనకి సేవ చేస్తే రెచ్చగొట్టింది అంటే అది అవునా కాదా, ఇటువంటివన్నీ కూడా వారు నోట్ చేసుకుని ఇవన్నీ లిఖించుకుని కూడా అది తీర్పులు చెప్తారు.
అవును
సాక్షాత్తు వాళ్ళిద్దరే చెప్తారు, ఆది దంపతులు.
అవును
మొత్తం మీద మీరు ఇప్పుడు పిల్లనిమ్మని అడగటానికి వచ్చారు, పెళ్లి కొడుకు పక్షాన వచ్చారు.
అవును.
వచ్చినప్పుడు ఇట్లా వచ్చారు మీరు, ఇంత సప్తఋషులు ఎందుకు వచ్చారంటే ఇది ఆశీర్వదించడానికి వచ్చారేమో అనుకున్నారు ముందు. కానీ మీరు ఇప్పుడు అసలు విషయం బయట పెట్టారు. బయటపెట్టి ఇంతకు ముందు జరిగింది ఆయన కోసం ఈవిడ తపస్సు, ఈవిడ కోసం ఆయన తపస్సు అని దానికి అంతటికి ఒక కథనంతటినీ సృష్టించారు. తపస్సు ఒకరికొకరు
ఇది ఏమి సృష్టి జరిగి, ఇది యథార్థంగా జరిగినటువంటి విషయం.
ఇప్పుడు
ఇందులో సృష్టి ఏమీ లేదు. ఇద్దరూ తపస్సు చేసుకున్నారు.
ఇప్పుడు ఆయన తపస్సు ఆయన చేసుకున్నాడు.
పరస్పర తపస్సంపత్ ఫలాయిత పరస్పరం కామేన తపశ్చచార.
ఇప్పుడు కేనాపి కేనాపి కామైన తపస్సు చేశారా అని ఎందుకు చేశారో ఎవరికీ తెలియదు.
అవును, అని వెల్లడి చేసి అందరికీ వెల్లడి చేసి నేను ఎందుకు తపస్సు చేస్తున్నానని చేస్తాడా పరమేశ్వరుడు?
అంతేగాని ఇందుకోసం చేశారు.
ఆయనకి అవసరం లేదు.
కాబట్టి పరమేశ్వరుడు తపస్సు ఎందుకైనా చేస్తాడు ఆయన, అంతేగాని ఫలానందుకు ఆయన ఏం చేయడు.
అవును.
మీరు నేను అయితే మనం ఏదో దీనికోసం దానికోసం చేస్తాం. ఆ స్వామి ఎవరి కోసం చేయడు అనే విషయం మీరే చెప్పారు కనుక అటువంటి మా అమ్మాయి విషయంలో ఇటువంటి మాటలు ఆరోపణలు అవేం చేయకండి. అందుకని మీరు స్వయంగా ఈ ఇంద్రప్రస్థపురానికి ఇక్కడికి ఔషధీ ప్రస్థపురానికి వచ్చిన తర్వాత కూడా అట్లా అనకండి. మీరు ఇప్పుడు అమ్మాయిని అడగటానికి వచ్చారు. వచ్చిన సందర్భంగా ఈ మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాం మేము.
అడగండి.
అడగటానికి ఏమనగా, ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు ఇష్టపడ్డారు అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు.
మేం మాట్లాడటం ఏమిటండి?
కానీ
మీ ఇంట్లో మీ మీ అంతఃపురంలో జరిగే సమాచారం అంతా ఏమిటి?
ఇప్పుడు
మీ మీ రాజ్యంలో ఉన్నటువంటి స్త్రీలంతా ఏం చెప్పుకుంటున్నారు?
అమ్మాయి తపస్సు అమ్మాయి చేసుకుంది
ఎంత చక్కని వాడిని వరించింది అని చెప్పి ఓ వాళ్ళు ఆ శివుడు వస్తూ ఉన్నాడు, ఆయన ఆహ్వానించారు, వస్తున్నాడు ఆయన. వస్తూ ఉంటే మీ ఔషధి ప్రస్థంలో ఉన్నటువంటి స్త్రీలందరూ, మొత్తం నగరంలో ఉన్న స్త్రీలంతా ఏం చెప్పుకుంటున్నారు? ఎంత గొప్పది పార్వతి, ఎంత గొప్పది, అయినా ఎంత చక్కని వాడిని వరించింది, ఇవన్నీ చెప్పుకోవటంలా. అవన్నీ మీరు విన్న విన్న తర్వాతే కదా ఇక్కడికి వచ్చి కూర్చున్నారు.
అని చెప్ చెప్ చెప్పుకుంటున్నారని మీరు అనుకుంటున్నారు.
మేమనుకోవటం లేదు, ఊరంతా కోడై కూస్తుంటే.
కానీ వాళ్ళందరూ ఏమను వాళ్ళందరూ ఏమనుకుంటున్నారో మేము మీకు చెబుతాం. మామూలుగా ఇటువంటి విషయాలలో ఆడపిల్ల ఏం కోరుకుంటుందయ్యా అంటే కన్యా వరైతే రూపం అన్నారు.
అవును అవును,
పెళ్లి కొడుకు అందాన్ని ముందు కన్య చూస్తుంది, పెళ్లి కూతురు చూస్తుంది అన్నారు.
ఖచ్చితంగా చూడు చూసి తీరాలి.
మరి ఈ పెళ్లి కొడుకును వీళ్ళందరూ చూసి ఏమండి తలకాయ దూకోవడం చేత కాదు, ఆ చింపురు జుట్టు ఏమిటి, ఆ మూడు కళ్ళు ఏమిటి, ఒళ్ళంతా బూడిదేమిటి, ఆ కట్టుకున్నది ఏమిటో తోలు చర్మం ఏమిటి, ఆ ముసలి ఎద్దేమిటి, ఒక మంచి వాహనం కూడా లేదు, ఇటువంటివన్నీ ఇల్లు ఎక్కడంటే ఎక్కడో శ్మశానంలో ఉంటాడు అంటున్నారు. ఇటువంటి వాడికి ఇంత అందగాడికి పిల్లని ఎట్లా ఇస్తారు అని అందరూ అనుకుంటున్నారు. కాబట్టి ఈ పిల్లవాడి సౌందర్యం గురించి ఊళ్ళో అందరూ గడగడ చెప్పుకుంటున్నారు, మీరేమో పెద్ద గొంతుతో చెప్తే నిజమైపోతుంది అనుకుంటున్నారు. కానీ అందరూ అనుకునేది ఏమంటే, ఈ పిల్ల అసలు ఆ పిచ్చివాడిని ఎట్లా ప్రేమించింది, లేకపోతే ఎట్లా పెళ్లి చేసుకుంటుంది, వీళ్ళు ఎవరో పెద్దలు అడగటానికి వచ్చారు, ఈ ఋషుల్ని గడ్డాలను చూసి మనం ఒప్పుకోవాలి అని అందరూ అనుకుంటున్నారు.
చక్కగా అనుకుంటున్నారు.
కాబట్టి
వారు పొలిమేరల్లో ఉన్నప్పుడు చూసినటువంటి స్వరూపం అది. మీ ఊరి పొలిమేరల్లో అలా చూశారు. మీరిచ్చినటువంటి విడిది గృహంలో ఆ స్వామికి సప్తమాతృకలు, ఎందుకంటే అక్కడ మీ అమ్మాయిని పెళ్లి కూతురు చేసి మీ ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ కూడా పతిపుత్రవత్య పుణ్యస్త్రీలందరూ కలిసి మేనాదేవి వారందరినీ వెంట పెట్టుకుని ఆమెను అలంకరింపజేసింది పెళ్లి కూతుర్ని చేసి. ఆ సమాచారం మాకు అందింది. అందినప్పుడు సప్తమాతృకలు ఏం చేశారు, ఆ స్వామి కూడా అలంకరించుకోవాలని అన్నీ అక్కడ సమకూర్చి అక్కడ పెట్టారు. వాళ్ళ మీద గౌరవంతో ఊరికే ఆయన స్పృశించాడంతే. తన మీద ఏమున్నాయో, పాములున్నాయని మీరు అంటున్నారు, ఆ పాములు, ఆ తర్వాత ఆయన శిరస్సు గురించి చెప్తున్నారు. ఆయనకి అక్కడ ఆ పాములన్నీ నగలైపోయినాయి, ఆభరణాలు అయిపోయినాయి. ఆ శిరస్సు మీద ఇప్పుడు మీరు చూ మీ పొలిమేరల్లో చూసిన రూపం లేదు. ఆయన కళ్యాణ సుందరుడైపోయినాడు. ధగ ధగాయమానంగా ఎంతో అద్భుతమైనటువంటి మంచి స్వర్ణ ఖచ్చితమైనటువంటి నవరత్న ఖచ్చితమైనటువంటి మకుటం కిరీటంతో వెలుగు వెలుగొందుతూ ఉన్నాడు. ఆయన సంకల్ప మాత్రంతో మన్మథ మన్మధుడైపోయి ఉన్నాడు. కాబట్టి ఆయన రూపం గురించి మీ వాళ్లకు ఉండే అపోహలన్నీ అవన్నీ అపోహలన్నమాట. ఆ కళ్యాణ సుందరుణ్ణి చూస్తే తెలుస్తుంది. ఆ తల్లికి తెలుసు ఆ సౌందర్యం. మీ అమ్మాయి ఎంతో తెలివైంది. ఆమె ఏ సౌందర్యం లేనివాడు ఏ అందగా అందవిహీనుణ్ణి చేసుకుంటుందా? ఆమె ఎంతో ఆమెకి ఆమె కళ్ళు పెట్టుకు చూడండి, మీరు ఆమె కళ్ళతో చూడండి, చూస్తే ఆయన సౌందర్యం కనపడుతుంది మీకు.
కళ్ళు పెట్టు.